శుభ్రం కలపండి చూడండి అమ్మ. హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బొంగు చికెన్ చేస్తున్నామండి. గణేష్ను నేను. గణేష్ అయితే ఇప్పుడు టేస్ట్ చేయలేదట, టేస్ట్ చేద్దామని చెప్పాడు. అందుకనే బొంగు చికెన్ అయితే చేయబోతున్నాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మా కంటెంట్ కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టార్ట్ చేద్దాం గణేష్.
ఓకే బాబాయ్, అయిపోయింది బాబాయ్. ఇంకా
ఓకే,
ఓకేనా? అమ్మ అమ్మ వాటర్
ప్లేట్ ఏం తెచ్చుకోలేదు ఈరోజు అయితే.
రాయి కడిగేసి ఇక్కడ కొంచెం
మంచి కడుక్కొచ్చిన చికెనే అండి, కానీ అయినా కడుగుతున్నాము.
దీంతో రెండోసారి కదా బాబాయ్. పసుపు అండి.
సాల్ట్ గణేష్, కారం, ఉల్లిపాయలు వేసాము, అల్లం వెల్లుల్లి కూడా కలిపామండి. చికెన్ మసాలా అయితే చాలా తక్కువ వేసాము. ఇక్కడ ఏంటంటే కలిపామంటే సాల్ట్, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వేసాము. చికెన్ మసాలా కూడా చాలా తక్కువ వేసాము. ఉల్లిపాయ ఒకటి కలిపాము. ఆయిల్ అయితే ఏం కలపట్లేదండి. ఈ కలిపేసి అయితే ఒక అరగంట అయితే ఉంచుకున్నాము. ఇప్పుడైతే బ్యాంబోలో నింపేస్తున్నామండి చికెను. గణేష్ నింపేద్దాం.
బాబాయ్ నింపేదాకా అలా నింపేయాలి బాబాయ్. అవునా?
తినలేదు ఎప్పుడు?
లేదు అది తినలేదు.
అవునా?
సరే.
స్టార్టింగ్లో మా చెల్లితో చేసాం మేము.
అవును, ఆ వీడియో చూసాను కానీ ఇలా నేను తినలేదులే.
నువ్వు తినలేదు. చికెన్ అయితే నింపేసామండి.
బాబాయ్, చాలా ఎత్తైన రాయికి అయితే మనం ఉన్నాం కదా బాబాయ్. కింద చూస్తే చాలా భయంగా ఉంటుంది.
ఈ రాయి కిందన గుహ ఉందండి. ఎప్పుడైనా కిందన గుహ దగ్గర క్యాంపింగ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఏం కన్నా చేద్దాం ఎప్పుడైనా.
చేద్దాం బాబా, చాలా భయంకరంగా గుహ ఉంది కదా బాబాయ్.
గుహ ఉంది కానీ పర్లేదు, వర్షాకాలం పశువులు కాపుకి వచ్చినప్పుడు ఆ గుహ దగ్గర వర్షానికి చాలాసార్లు మేము అక్కడ తలదాచుకున్నాం.
పర్వాలేదు. అవునులే.
ఏంటి గణేష్,
అదే కాల్చేద్దామా, సరిపోయింది
కొద్దిగా నిప్పులు రాని.
అనుకుంటానా?
ఓకేనా?
ఓకే.
బొంగు చికెన్ ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నావు అయితే.
అవును బాబాయ్, బొంగ చికెన్ ఫస్ట్ టైం టేస్ట్ అయితే చేయబోతున్నాను బాబా, జాగ్రత్త.
ఓకే, ఇంకోటి ఇందాక చెప్పాం కదండి గుహ అని, కింద నుంచే గుహ అయితే ఇక్కడ వరకు కనెక్ట్ అయింది.
ఓకే ఓకే
ఇదిగోండి మొత్తం గుహ అని ఇదంతా.
గుహ పైన అయితే మేము
గుహపై అయితే మేము వీడియో చేస్తున్నాం. ఇదిగో
ఇప్పుడే శుభ్రంగా కాలిపోయింది.
ఇంకా రెడీ అయిపోయిందండి, కాలిపోయింది శుభ్రంగా.
శుభ్రంగా కాలిపోయింది చూడండి. అమ్మ సూపర్ వచ్చింది బాబాయ్. అబ్బా అదిరిపోయింది ఇంకైతే. అంతే అమ్మ శుభ్రంగా చూడు బాబాయ్, వేడి వేడి బొంగు చికెన్, వేడి వేడి బొంగు చికెన్ అయితే రెడీ అయిపోయింది.
బొంగు చికెన్ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా చూడండి అమ్మ,
బాగా కాలింది కదా, స్మెల్ వస్తుందా?
స్మెల్ వచ్చింది బాబాయ్, బాగా కాలింది.
చల్లటి వాతావరణంలో ప్రశాంతమైన లొకేషన్, ఎత్తైన రాయి పైన బొంగు చికెన్ రెడీ చేసి తింటుంటే ఆ టేస్ట్, ఆ అనుభూతి, ఆ ఎక్స్పీరియన్స్ సూపర్గా అనిపిస్తుంది. చాలా బాగుంది.
అవును బాబాయ్.
నువ్వు టేస్ట్ చేయి ఇంకా.
ఓకే బాబాయ్. అమ్మ సూపర్ ఉంది బాబాయ్.
బాగుందా?
అబ్బా నాకు చాలా నచ్చింది బాబాయ్. ఈ బొంగు చికెన్ అయితే ఇదే బాబాయ్ మొదటిసారి తిన్నాను.
అవునా?
నాకు అది చాలా నచ్చింది. భలే
సూపర్ కదా?
సూపర్ బాబాయ్. బాబాయ్ అబ్బా చాలా నచ్చింది బాబాయ్, నాకు అది సూపర్ ఉంది.
నాకు కూడా కొంచెం బాగుంది.
మొదటిసారి బొంగు చికెన్ తిన్నాను, ఇదే ఫస్ట్ టైం నేను. అమ్మ వేరే లెవెల్ ఉంది బాబాయ్. అబ్బా సూపర్
సూపరు,
సూపర్. అమ్మ నాకు అది చాలా నచ్చింది బాబాయ్.
టేస్ట్ బాగుంది కదా?
టేస్ట్ చాలా బాగుంది.
కారం సాల్ట్ అన్ని సరిపోయింది. ఉల్లిపాయ తీసుకోవా?
తీసుకుంటాను బాబాయ్.
టేస్ట్ అయితే చాలా చక్కగా వచ్చింది, బాగుంది.
టేస్ట్ అయితే అదిరిపోయిందిలే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.